బోగోలు మండలంలో ఐసిడిఎస్ ఆఫీస్ ఎదురుగా anganwadi workers and helpers, mini helpers అందరు కలిసి ఈ స్వర్ణోత్సవ కార్యక్రమం, యాభై సంవత్సరాల కార్యక్రమాన్ని పురస్కరిస్తూ ఒక చిన్న కార్యక్రమం నిర్వహించడం జరిగింది. విషయం ఏంటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇండియాలో రెండు వేల ఎనిమిది మంది ఎనిమిది వందల మందితో ప్రారంభమైనటువంటి ఐసిడిఎస్ డిసి కార్యక్రమం అంగన్వాడీ వర్కర్స్ ఏర్పడ్డది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్లో దీన్ని సిఐటి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా సిఐటి వర్కర్స్ యూనియన్లో కలిపి ఆ రోజు నుంచి సిఐటి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆ రోజు రెండు వేల ఎనిమిది వందలతో ప్ర ప్రారంభమైనటువంటి ఈ అంగన్వాడీ వర్కర్స్ టీచర్స్ యూనియన్ ఈరోజు పద్నాలుగు లక్షల సెంటర్లు ఏర్పడి ఇరవై ఎనిమిది లక్షల మంది అంగన్వాడీ వర్కర్సు, హెల్పర్సు తో కొనసాగుతుంది. కానీ ప్రభుత్వం, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను కూడా ఈ ఈనాటి ప్రభుత్వం తొంగలో తొక్కి వాళ్ళ కోరికలను అదే విధంగా కొనసాగించకుండా కనీసం వాళ్ళు ఇచ్చిన జీవోను కూడా అమలు చేయకుండా తొక్కిపెట్టేసినది. ఇది చాలా దుర్మార్గమైన పని. వాళ్ళు చేసే సేవలకి పొద్దున్న లేస్తే బాలింతలు చూసుకోవాలా, అదేవిధంగా గర్భిణుల యొక్క వాళ్ళ ఆరోగ్య సమస్యల మీద తెలియజేసుకో తెలియపరచాలి అధికారులకి. అదేవిధంగా చిన్న బిడ్డల్ని, పసిబిడ్డల్ని, పాలు తాగే బిడ్డల్ని వాళ్ళకి విద్యతో పాటు వాళ్ళ యొక్క సకల సౌకర్యాలు సమకూర్చాలా, వాళ్ళ యొక్క పరిశుభ్రతను కూడా చూసుకోవాలా. ఇన్ని చేస్తున్నా కానీ వీళ్ళని ఎందుకు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించరు? ప్రభుత్వ ఉద్యోగుల కన్నా ఎక్కువే చేస్తున్నారు కదా. ఇన్ని సంవత్సరాల నుంచి, దాదాపు యాభై సంవత్సరాల నుంచి వీళ్ళు గవర్నమెంట్ ప్రభుత్వం తరఫున, ఐసిడిఎస్ తరఫున ఉద్యోగాలు చేస్తున్నారు కదా. ప్రభుత్వం ఉద్యోగాలుగా గుర్తించి వాళ్ళకి రావాల్సినటువంటి ఇది ప్రభుత్వం యొక్క పథకాలు కూడా వర్తింపు చేయాలని, అదేవిధంగా వాళ్ళ జీతాలు కూడా గత ప్రభుత్వంలో చేసినటువంటి డిమాండ్ మేరకు, గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి జీవోల మేరకు వాటిని ఈ ప్రభుత్వం అమలు చేయాలని, అమలు చేయకపోతే మళ్ళీ అంగన్వాడీ వర్కర్స్ తరఫున దీర్ఘకాలిక సమ్మె, దీర్ఘకాలిక ఉద్యమం కొనసాగించేదానికి రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని పునర్నిర్మించేదానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకు ఇందులో ఎలాంటి సందేహం లేదు. వాళ్ళ యొక్క కష్టాన్ని గుర్తెరిగి ప్రభుత్వం వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా తప్పకుండా గుర్తించాలి, వాళ్ళ జీతాలు పెంచాలి, వాళ్ళకి రావాల్సినటువంటి అలవెన్సులు కూడా ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి పెన్షన్ సౌకర్యం, ఈసీఎఫ్ ఇవన్నీ కూడా అమలుపరచాలని ఈ సిఐటి తరఫున తెలియజేస్తున్నాం. చాలా.